చత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఆరో జయంతిని పురస్కరించుకుని సంగారెడ్డి బైపాస్ రోడ్లోని శివాజీ చౌక్ వద్ద ఫోరం ఫర్ బెటర్ sangareddy నాయకులు ఘనంగా నివాళులర్పించారు. శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన చేసిన పోరాటాలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ శివాజీ మహారాజ్ కేవలం ఒక ప్రాంతానికి పరిమితమైనవారు కాదని భారతదేశ పోరాట చరిత్రలో నిలిచిన గొప్ప బహుజన చక్రవర్తి అని కొనియాడారు. చిన్ననాటి నుండే భారతీయుల సాంస్కృతిక ఆత్మగౌరవం కోసం పోరాడిన ధైర్యవంతుడని, ఆయన పాలన అంతా బహుజనుల శ్రేయస్సు కోసమే సాగిందని పేర్కొన్నారు. నేటి యువత శివాజీ జీవిత చరిత్రను స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, దౌర్జన్యాలపై పోరాడాలని, బహుజన హక్కుల సాధన కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఫోరం నాయకులు సయ్యద్ ఖాన్, మహేష్ కుమార్, పాండురంగం, సాయి వరాల, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. శివాజీ ఆశయాలు, శివాజీ ఆశయాలు. జై శివాజీ, జై శివాజీ. ఛత్రపతి శివాజీ ఆశయాలు, ఛత్రపతి శివాజీ ఆశయాలు. ఈరోజు బహుజన చక్రవర్తి, పోరాట వీరుడు, భారతీయ అస్తిత్వ ఆత్మగౌరవ పోరాట ధీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క మూడు వందల తొంభై ఆరవ జయంతి సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ sangareddy, అదేవిధంగా స్థానిక యువజన సంఘాలు, అదేవిధంగా పెద్దలు అందరూ కలిసి ఈరోజు బైపాస్ రోడ్లోని మరి బీవీఎం జంక్షన్ సాయిబాబా కమాన్ వద్ద ఉన్న శివాజీ చౌక్ వద్ద ఆయన విగ్రహానికి మరి చిత్రపటానికి పూలమాల వేసి ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. భారతదేశ పోరాట చరిత్రలో శివాజీ మహారాజ్ యొక్క పోరాటం మరి చరిత్రలో లిఖించింది. మరి ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని గాని, అదేవిధంగా ఆశయ సాధన కోసం నేటి యువత తన చుట్టూ జరుగుతున్న సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, ఆకృత్యాలను తప్పకుండా పోరాడాలి. కేవలము ఆయన యొక్క జయంతి రోజు సందర్భంగా ఏదో ర్యాలీలు తీసి ఊరుకోవడం కాకుండా తమ గ్రామంలో, తమ వార్డులో, తమ చుట్టూ జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలపై నేటి యువత పోరాడాలి. ఆయన యొక్క స్ఫూర్తిని నిజంగా మనం ప్రతి ఒక్కరము గౌరవించాలి. ఎందుకంటే ఆయన అక్రమ వలస వలసవాదుల మీద వీరోచితమైన పోరాటం, ప్రాణత్యాగం, చిన్న చిన్న వయసులోనే ఆయన పోరాట స్ఫూర్తిని నింపి ఈ రోజు భారతీయ యువతకు పోరాట స్ఫూర్తిగా నిలిచిన ఆశ ఆశా జ్యోతి. మరి ఆయన యొక్క జయంతిని ఘనంగా జరుపుకోవడం అరే సంగారెడ్డి ప్రజలకు, మరి అదేవిధంగా యువతకు మేము ఫోరం ఫర్ బెటర్ sangareddy తరఫున పిలుపునిస్తున్నాం. ఏంటంటే మరి శివాజీ యొక్క ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ నేటి తరం యువత ఆయన జీవిత చరిత్ర తెలుసుకోవాలి. మన చుట్టూ ఉన్న మరి సమాజంలో జరుగుతున్న అన్యాయాలు కానీ, వివక్షను కానీ, అభివృద్ధి మీద కూడా తప్పకుండా మనం పోరాటం చేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ శివాజీ యొక్క ఆశా సాధన కోసం కృషి చేయాలి. ఎందుకంటే ఆయన యొక్క చరిత్ర చరిత్రలో నిలిచిన వీరుడు. మరి ఆయన యొక్క త్యాగాలు గాని, ఆయన కుటుంబ నేపథ్యం గాని ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే ఆయన చిన్నతనంలోనే పోరాటం పోరాటంలోకి వచ్చిన మహా మహనీయుడు, మహా గొప్ప చక్రవర్తి. ఆయన యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని తెలియజేస్తూ మరొకసారి సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ శివాజీ యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శివాజీ, జై శివాజీ.